నమస్కారం. nemanethoughtz వారి నా కపిత్వం శీర్షికకి పునఃస్వాగతం. కుక్క పిల్లల నెత్తి తిరుగు తొందరలో తన పిల్లలను ఎత్త విసుగు చెంద, ముద్దు ముచ్చటలన్నీ కుక్కతో తీరగా తన నలుసుకే మిగులు మంజునాథ. ఆ మధ్యకాలంలో ఒకసారి బాగా వర్షం పడుతుందని షెల్టర్ కోసం ఒక పక్కన ఆగడం జరిగింది. అది యానిమల్స్ హాస్పిటల్. కుక్కల్ని చూపించడానికి ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వచ్చారు. అందులో ఒక అమ్మాయి ఒక కుక్క పిల్లని ఎత్తుకుని అంటోంది పక్క వాళ్ళతో సంభాషిస్తూ, నాన్నగారికి 3-4 రోజులు బట్టి ఒంట్లో బాగాలేదు, ఆయన కూడా ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళమని హడావడి పెడుతున్నారు. అయితే నాన్న నీకు వీలుంటే నువ్వు ఈ రోజు వెళ్ళు, లేదంటే నేను నిన్ను రేపు చూపిస్తాను డాక్టర్ గారికి. పప్పీకి కూడా 4 రోజులు బట్టి ఒంట్లో బాగాలేదు కదా, అపాయింట్మెంట్ దొరకడం కష్టంగా ఉంది, ముందు పప్పీని చూపించేస్తాను డాక్టర్ గారికి అని చెప్పి ఆ కుక్క పిల్లని హాస్పిటల్కి తీసుకొచ్చిందట. ఇది ఇలా ఉంటుండగా ఆ అమ్మాయితో మాట్లాడుతున్న ఇంకొక అమ్మాయి ఏమంటుందంటే, మా అబ్బాయి చాలా మారం చేసేస్తున్నాడు, ఈ కుక్క పిల్లని నేను ఎత్తుకుంటూ ఉంటే ఈ దీనికేమో ఒంట్లో బాగుండడం లేదు, వాడినే ఎత్తుకోవాలా దీన్నే ఎత్తుకోవాలా, ఆయన చాలా సతాయించేస్తున్నాడు వాడు నన్ను అంటోంది. ఒకసారి ఇప్పుడు పద్యం మళ్ళీ వినండి. కుక్క పిల్లలనెత్తి తిరుగు తొందరలో, కుక్క పిల్లల్ని ఎత్తుకునేటువంటి ఆత్రంలో తన పిల్లలను ఎత్త విసుగు చెంద. ఇప్పుడు అమ్మాయి అన్న మాటల అంతరార్థం చూడండి. కుక్క పిల్లకి ఒంట్లో బాగాలేదంట, అందుకోసమని దాన్ని బాగా ఎత్తుకు తిరుగుతోంది ఆవిడ. అందుచేత పిల్లవాడు మారం చేస్తున్నాడు. కుక్క పిల్లనే ఎంతసేపు ఎత్తుకుంటుందో ఏమిటి మా అమ్మ, నన్ను ఎత్తుకోవటం లేదేంటి, వాడికి పుట్టుకతోనే ఒక అధికారం ఉంటుంది కదా, తల్లి చంకలో తనే ఉండాలి, తననే తల్లి ఎత్తుకోవాలి అనేటువంటి ఒక భావన ఉంటుంది కదా. పాపం అమాయకంగా పిల్లవాడు దానికోసం అరుస్తున్నాడేమో, అది అర్థం చేసుకోవడం మానేసి పిల్లాడు బాగా విసిగించేస్తున్నాడు, ఈ కుక్క పిల్లని ఎత్తుకు తిరుగుతూ ఉంటే ముందు దీన్ని హాస్పిటల్లో చూపించేసి దీనికి చక్కగా ఏ రోగం లేకుండా హాయిగా తిరుగుతుండగా చూసుకుంటూ ఉంటే అన్నట్టుగా అర్థం వచ్చినట్టు చెప్తోంది ఆవిడ. అందుచేతే తన పిల్లలను ఎత్త విసుగు చెంద, అంతేగా తన పిల్లవాడిని ఎత్తుకోవడానికి విసుక్కుంటోంది కదా ఆవిడ. ముద్దు ముచ్చటలన్నీ కుక్కతో తీరగా, కుక్కతోనే అన్ని ఆత్రాలు తీరిపోతున్నాయి. ఎందుకంటే కుక్క ఏమీ అనదు, ఒకవేళ అది ఏమైనా అరిచిందంటే ఏయ్ అన్నామంటే ఆగిపోతుంది. పిల్లవాడు అలా ఊరుకోడు. అందుచేత రాను రాను పరిస్థితి ఎలా అవుతుందంటే, ఈ హీరోయిన్లు కుక్క పిల్లల్ని ఎత్తుకుని తిరిగే సీన్స్ అవ్వడం కానివ్వండి, కొన్ని కొన్ని సినిమాలో ఒక విచిత్రమైనటువంటి సీన్స్ ఉంటాయి. ఏమిటంటే హీరోయిన్ కుక్క పిల్ల తప్పిపోతుంది, లేదా ఎవరో ఎత్తుకెళ్ళిపోతారు. నానా కష్టాలు అగచాట్లు పడి ఆ కుక్క పిల్లని హీరో కాపాడి తీసుకొస్తాడు. కాపాడి తీసుకొస్తే అప్పటి వరకు హీరోని వ్యతిరేకించిన హీరోయిన్ లేదా ఏదేదో కారణాలున్న అమ్మాయిల్లా ఆ కుక్క పిల్లని కాపాడి తీసుకొచ్చినటువంటి హీరోయిజానికి మెచ్చి ఆ పిల్లవాడి వల్ల పడిపోవడమో ఏదో జరుగుతుంది. పాపం డైరెక్టర్ గారు వారి కథకి ఎలా కావాలంటే దాన్ని అలా మలుస్తారు, కానీ ఓవర్ గ్లోరిఫై చేసి చూపిస్తాడేమో కొన్ని సీన్స్. ఆ రకమైనటువంటి వస్త్రధారణ చేసుకుని ఆ డ్రెస్ కోడ్లో పప్పినో జూలినో దేన్నో ఒక దాన్ని ఎత్తుకుని తిరిగేయాలనేటువంటి ఆత్రం ఇంచుమించు చాలా మంది అమ్మాయిల్లో కనిపిస్తోంది. ఇది అందరికీ వర్తిస్తుందని నేను చెప్పటం లేదు, కానీ కొంతమంది అమ్మాయిలకి ఇది ఒక ఫోబియా అయిపోయింది. ఆఖరికి దీని పరిస్థితి ఎలా అయిపోయిందంటే, కుక్క పిల్లల పైన ఉండేటువంటి మమకారం సొంత పిల్లల పైన కూడా లేకుండా పోతోందేమో అని అనిపిస్తోంది. ఇంతకీ కొన్ని కుక్క పిల్లల్ని పోషించడానికి ఖర్చు కూడా ఏమి సాధారణంగా అవ్వదు. ఒక మధ్యతరగతి కుటుంబీకుడి ఇంటి మెయింటెనెన్స్ ఎంత ఉంటుందో ఆ కుక్క పిల్లని పోషించడానికి కూడా ఖర్చు అంతే అవుతుంది. అంత ఖర్చులు పెట్టి ఆ కుక్క పిల్లల్ని పోషిస్తారు. పోనీ ఇప్పుడు డాగ్ లవర్స్ అంటున్నారు, డాగ్ లవర్స్ కాకపోతే ఏదో ఒక యానిమల్ లవరు, దానికి ఎవరేమంటాము, స్వతంత్రం ఉంది కదా అందరికీ, అది కాదు విషయం. అయితే ఆ కుక్క పిల్లల విషయంలో చూపిస్తున్నటువంటి శ్రద్ధ తన పిల్లల విషయంలో చూపించాల్సిన శ్రద్ధని డామినేట్ చేస్తుంది కదా. ఒకసారి గమనించుకోవాలి కదా. కుక్క పిల్లల నెత్తి తిరుగు తొందరలో తన పిల్లలను ఎత్త విసుగు చెంద. ఏకంగా విసుక్కోవడం ఏమిటండి, సొంత బిడ్డల్ని ఎత్తుకొని పోనీ ఇప్పుడు ఇంతకు ముందులాగా అరడజన మందినో 10 మందినో కనటం లేదు, లేక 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 ఒక్కరిని, తప్పదనుకుంటే ఇద్దరిని. ఇది మరీ విడ్డూరంగా ఉంది వ్యవహారం. ఈ పిల్లల్ని కనకపోవటం అనేటువంటి విషయంలో తెలియక అంటుకుంటున్నటువంటి మహాఘోర మహాపాతకాలన్నింటినీ కూడా మరొక శీర్షికలో నేను వివరిస్తాను. ఆ కుక్క పిల్ల కోసం సొంత పిల్లలను ఎత్త విసుగు చెంద ముద్దు ముచ్చటల్ని కుక్కతో తీరగా, పెళ్లికి ముందు కుక్క పిల్లని ఎత్తి తిరుగుతున్న వాళ్ళలో సైకియాట్రీ ప్రకారంగా అబ్జర్వ్ చేస్తే ఏం తెలుస్తుందంటే, ఈ కుక్క పిల్లల్ని ఎత్తుకుని తిరుగుతున్నారు కదా, చాలా మటుకు వీళ్ళు ఇండైరెక్ట్గా ఈ స్త్రీలకి సహజంగానే ఒక వయసు దాటిన తర్వాత పిల్లలు కలగాలని, పిల్లల్ని ఎత్తుకోవాలనేటువంటి ఒక భావం ఉంటుంది, అది సహజం. దాంట్లో ఆ ఇది పడిపోతుంది, ఆ తీవ్రత, ఒక మాతృ తీవ్రత ఉంటుంది, మాతృ భావనా తీవ్రత. ఆ మాతృ భావనా తీవ్రత ఈ కుక్క పిల్లల్ని ఎత్తుకోవడం అనేటువంటి ఒక కాన్సెప్ట్ ద్వారాగా అది సప్రెస్ అయిపోతుంది. పాపం వీళ్ళు గమనించుకోలేకపోతున్నారు. సహజంగానే స్త్రీలు బాగా అమాయకులు కదా, అందుచేత గమనించుకోలేక ఈ సినిమాల ప్రభావం వల్ల, వివిధ మాధ్యమాల ప్రభావం వల్ల కుక్క పిల్లల్ని ఎత్తుకు తిరగడంలో చూపిస్తున్న శ్రద్ధ తన సొంత పిల్లల్ని ఎత్తుకుని తిరగడంలో చూపించటం లేదని, అదే సందర్భంలో ఇందాక చెప్పినట్లుగా తండ్రిని హాస్పిటల్కి తీసుకెళ్లవలసిన ఎమర్జెన్సీ ఉంటే కుక్క పిల్లని హాస్పిటల్కి తీసుకొచ్చినటువంటి పరిస్థితి, అలాగే ఆ కుక్క పిల్లని ఆరోగ్యం కోసం హాస్పిటల్కి తీసుకొచ్చినటువంటి అమ్మాయి పిల్లాడు కుక్క పిల్లని ఎత్తుకుంటూ ఉంటే దానికి గోల పెట్టేస్తున్నాడని ఆ అమ్మాయి విసుక్కుంటోందే. ఇవన్నిటినీ చూస్తూ ఉంటే రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. మీకు కూడా ఇటువంటి విషయాల్లో మీకు అనిపించినటువంటి అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ కూడా వాస్తవిక అంశాలతోనే మీ ముందుకు తేవాలనే ఉద్దేశంతో ఈ యొక్క nemanethoughtz అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించబడింది. ఇప్పటికీ ఈ చిన్న విషయంతో మీ దగ్గర సెలవు తీసుకుంటూ మరొక కొత్త పద్యంతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.